सर पे ले विद्यार्थलतो चला गट्टामा चला गट्टामा ना परदा सर विद्यार्थलतो चला गट्टामा ना परदा विद्यार्थलतो चिन्ह छुपुसने डीएन दारिवंत सर पे ले विद्यार्थलतो चिन्ह छुपुसने डीएन दारिवंत सर पे ले विद्यार्थलतो चिन्ह छुपुसने डीएन दारिवंत अल्लाह चलाकार देमारी ना डीएम साने गाने रन तेरे संस्पंद चायाले इधर चलातो चलाकार देमारी ना डीपोंड मैनेजर रन तेरे संस्पंद चायाले डीएम डाउन डाउन डीएम डाउन डाउन डीएम डाउन डाउन इधर चलातो चलाकार जमा चलातो चलाकार जमा इधर चलातो चलाकार जमा इधर

ఈరోజు కదిరి ఆర్టీసీ డిఎం గారు పద్ధతి వల్ల ఈరోజు కదిరి చుట్టుపక్కల ఉన్నటువంటి మారుమూల పల్లెల నుంచి పేద విద్యార్థులు పాసులు చేసుకునేసి గవర్నమెంట్ బస్సుకల్ల నమ్ముకొని ఆర్టీసీ బస్సుకల్ని నమ్ముకొని కాలేజీకి సకాలంలో రాలేక చదువుకోలేక ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా రాయలేని రోజులు దరిగా ఉన్నాయి ఎందుకంటే డిఎం గారు చాలాసార్లు స్టూడెంట్ యూనియన్ యూనియన్లో విద్యార్థులకు బస్సులు సౌకర్యం కల్పించాలని చాలాసార్లు ధర్నా కార్యక్రమాలు చేసినా కూడా ఆ సర్వీసుల మీద ఏమో మక్కువ చూపకుండా ఎక్కడెక్కడో ఏదో మంచి వాళ్ళకు అనుకూలమైన రూట్లు వేసుకుంటూ విద్యార్థులకు మారుమూల పల్లెలు పంపించకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు దీన్ని తక్షణమే ఎక్కడైతే విద్యార్థులు కాలేజీలకు వస్తున్న విద్యార్థులకు ఉదయం ఎనిమిది గంటలకే బస్సు పల్లె మార్మూలు పల్లెలకు పోయి వాళ్ళు ఎక్కించుకొని కాలేజీ టైంకి ఇక్కడ వాళ్ళని సేఫ్ చేసి మళ్ళీ రిటర్న్ సాయంత్రం నాలుగు గంటలకు బస్సు పెట్టాలని చెప్పి అదేవిధంగా ప్రధానంగా ఏమంటే కటార్పల్లి గాండ్లపెంట మండలం కటార్పల్లిలో గాండ్లపెంట మండలంలో దాదాపు అంటే అక్కడ ముప్పై మంది పాసు చేసుకునేసి విద్యార్థులు ఉన్నారు ఇక్కడ బస్సు ఒక్కరోజు పంపిస్తే ఒక రోజు పంపేవారు ఎందుకంటే వాళ్ళ విద్యార్థులు బస్సులు అంటే చాలా నిర్లక్ష్య సమయ పాలన పాటించకుండా అక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ ఉద్యోగస్తులు ఎవరైనా కూడా స్టూడెంట్ అంటే అంత చులకనగా బస్సు లేక డ్రైవర్లు కావచ్చు కండక్టర్లు కావచ్చు ఎందుకంటే వాళ్ళు కూడా పేద విద్యార్థులు వాళ్ళ బిడ్డలు కూడా చదువుతుంటారు వాళ్ళు కూడా ప్రత్యేక వాళ్ళు కూడా దీంతో దృష్టిలో పెట్టుకుని విద్యార్థులకు సహకరించాలని చెప్పి మన డిఎం గారు తక్షణమే వచ్చి ఇక్కడ సమాధానం చెప్పి రేపటి నుంచి ఎక్కడైతే మారుమూలపల్లెల్లో బస్సులు పోలేదో బస్సులు పంపించాలి అందులో కటార్పల్లికి తక్షణమే బస్సులు పంపించాలి టైమింగ్ కూడా ఎనిమిది గంటలు ఉదయం ఎనిమిది గంటలు పోవాలి కటార్పల్లికి సాయంకాలం ఆర్టీసీ డిపోలో నాలుగు గంటలకు ఆ ఊరు సర్వీసులు పెట్టాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం వెళ్తా ఉంది కాకపోతే వాళ్ళ వాళ్ళకి సరైన టైంకి రావడం లేదని చెప్పేసి ఇప్పుడు చెప్పారు కాబట్టి రేపటి నుంచి వాళ్ళకి అవసరమైన టైంకే మేము పంపిస్తాం పొద్దున్నే సాయంత్రం ఖచ్చితంగా వస్తుంది వాళ్ళకి అవసరమైన టైం